మా వీధిలోనే మూడు వినాయకులు పెట్టారండి. మధ్యలో కర్ణాటి వారి సందులో ఈ వినాయకుడు ఈరోజు నిమజ్జనం అండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మహిళలే వినాయకుడిని పెడతారు, మహిళలే అమ్మవారిని కూడా పెడతారు దసరా ఉత్సవాలకి. జెంట్స్ మాత్రం వెనక ఉండి వీరి చేత అన్నీ చేపిస్తారు. అమ్మవారు బయలుదేరుతుండంటే అందరూ జలబిందెలతోటి ఇలా హారతులు ఇచ్చి స్వామివారి ట్రాక్టర్ కదిలేలాగా గుమ్మడికాయలు కొట్టి చూడండి ఎంతో సంబరంతో స్వామివారికి ఇలా అన్నీ చేస్తున్నారు. నవరాత్రులు పూజలు అందుకున్న వినాయకునికి మంగళ నీరాజనాలు పలుకుతూ ఇలా భక్తులు తమ భక్తిని వెల్లడించుకుంటున్నారు. ఇంకా కొంతమంది మహిళలు అయితే రుద్రమదేవి తలకట్టు అంటే తలగుడ్డలాగా ఇలా కట్టుకుని అయితే ఆనందంతో నృత్యాలు చేస్తున్నారు. చూడండి, మా రమ, రోహిణి వీరిద్దరూ తెల్ల చీరలు కట్టుకొని ఇలా బ్లౌజులకు మ్యాచ్ అయ్యే రెడ్ అండ్ గ్రీను తలపాగాల్లాగా రుద్రమదేవిలాగా కట్టారండి. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు నచ్చిందా? హిందీ వాళ్ళు కడతారు కదా ఎక్కువగా ఇలా, ఇప్పుడు మన సైడు మా వాళ్ళు ఫస్ట్ కట్టారండి. ఇప్పుడే స్వామివారు కదులుతున్నారు. ఇక్కడ నుండి ముందుకు వెళితే ఇంటి ముందుకు వస్తే ఎవరింటి ముందుకు వస్తే వాళ్ళు జలబిందెలు ఆరబోసి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి హారతులు అయితే ఇస్తారు. కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేము కదా, కొండంత పువ్వులు కూడా పెట్టలేము. సో ఆయన ఇచ్చిన దాంట్లోనే మనకు తోచింది ఆయనకి ఇలా సమర్పించుకుంటాము. ఇలా మంగళహారతులతోని జయ జయ ధ్వానాలతోటి స్వామివారు కదులుతున్నారు నిమజ్జనానికి. ఇది ఎంతో గొప్పగా జరుగుతున్న నిమజ్జనోత్సవం. ఇలా ఎవరింటి ముందుకు వస్తే వాళ్ళు జలబిందెలతోటి స్వామివారికి అయితే స్వాగతం చెప్పి హారతులు ఇస్తారు. ఇక్కడే ఉన్న భక్తులందరినీ ఒక్కసారి చుట్టూ చూద్దామా మనం కూడా. చూడండి, ఈ నిమజ్జనోత్సవానికి స్వామివారు కదులుతుండని ఎంతోమంది భక్తులు అయితే ఇలా వేచి చూస్తున్నారు. మా వీధిలోని పిల్లలు, మహిళలు, పెద్దలు, ఇంకా జెంట్స్ అందరూ కూడా అండి. చూడండి, ఇప్పుడే పోలీసు వారు కూడా వచ్చారండి. వారు పర్మిషన్ లేదు అని అంటున్నారు. కాకపోతే మీ వినాయకుడు సందుల్లోనే కాబట్టి మీరు పాతపేట వరకు అయితే రావచ్చు అని అయితే చెప్తున్నారు. వారి చేత కూడా ఇలా కొబ్బరికాయ అయితే కొట్టించారు మా వాళ్ళు. ఈ వినాయకుడు మహిళలదే కాబట్టి ఎలాంటి గొడవలు జరగవు అని వారికి మాట ఇవ్వడం జరిగింది. మా వాళ్ళంతా కమిటీ వాళ్ళంతా ఇలా స్వామివారికి ఏదో ఒక రూపంగా ఇలా సేవలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో ఇలా నృత్యాలతోటి అలరిస్తున్నారు వచ్చిన భక్తుల్ని, ఇంకా స్వామివారిని కూడా. మా వాళ్ళు వేస్తున్న ఈ ఆనంద నృత్యాలు మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వాళ్ళు ఎవరినీ వదలరండి. డాక్టర్ తేజశ్రీ గారు కూడా వచ్చారు. వారితో కూడా ఇలా చిన్నగా స్టెప్పులు అయితే వేయించారండి. వాళ్ళు మన వీడియో ఇదేనండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.